టీడీపీలోకి స్వచ్ఛందంగా వలసలు, పులవర్తి నాని గెలుపు కృషి చేస్తామని హామీ. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని సమక్షంలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. తిరుపతి రూరల్ మండలం రణధీరపురం పంచాయతీకి చెందిన 25 కుటుంబాలకి చెందిన Ramachandraiah, Madhava, D Venkataramana, Khasim Khan, Raju, Subbarayudu, G Nagaiah, G Babu, P Mohammed Khan, Chittibabu, Arun Kumar, K Venkataramana, T Munikrishna, C Anjanaiah, S Anandaiah, G Ramesh, Subrahmanyam ఆదివారం పార్టీలో చేరారు. వైసీపీ ప్రభుత్వ విధ్వంస పాలనకు చర్మగీతం పాడేందుకు, పులవర్తి నానిని అధికారంలోకి తెచ్చేందుకు తాము పనిచేస్తామని వారు తెలిపారు. అత్యంత కీలకమైన ఈ ఎన్నికల్లో అన్ని వర్గాలు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాల్సిన అవసరం ఉందని పార్టీలో చేరిన నాయకులు చెప్పారు. రాష్ట్రం కోసం, యువత భవిష్యత్ కోసం రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు పనిచేస్తామని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. ప్రజా వ్యతిరేక వైసీపీ ప్రభుత్వాన్ని దించేందుకు కలిసి వచ్చిన నేతలను పులవర్తి నాని ఈ సందర్భంగా అభినందించారు. కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సిఆర్ రాజన్ మరియు నాయకులు ఈశ్వరయ్య, గోపీనాథ్, సురేష్ కుమార్, పాలచంద్ర, నాగరాజు పాల్గొన్నారు.
తరలివచ్చి ఆ సభను విజయవంతం చేసినట్లయితే మరి మిగతా ప్రజల్లో కూడా ఉన్నటువంటి మార్పు కూడా అర్థమయ్యి మిగతా వారు కూడా చైతన్యవంతులై మరి తెలుగుదేశం వైపు మొగ్గు చూపే విధంగా ఉంటుందని మరి మన తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలుపుతూ మరి అందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని రేపు రానున్న 5వ తారీఖున రా కదలిరా సభని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
నమస్కారం అండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 4 సంవత్సరాల 9 నెలల కాలంలో రాష్ట్రం ఏ దిశగా పోయింది, ఈయన సిద్ధం అని చెప్పేసి అని ఈరోజు మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి స్కూలు బస్సులను, ఆర్టీసీ బస్సుల్లో మరి వందలాది మొట్టమొదటిసారిగా కని విని ఎరుగని రీతిలో ఆంధ్ర రాష్ట్ర పోలీసు వ్యవస్థ పరువు అంతా కూడా దేశవ్యాప్తంగా పోయే విధంగా మాకు జీతాలు సరిపోవట్లేదని చెప్పేసి అని కాకినాడ ఏపీఎస్పీ 3వ బెటాలియన్కి సంబంధించినటువంటి ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ 22 కిలోల గంజాయి పట్టుకెళ్ళి హైదరాబాద్ పోలీసులకు దొరికిపోవటం అంటే ఎవరైతే దొంగతనాలు చేస్తే, ఎవరైతే ఒక రకమైనటువంటి ఈ యొక్క దేశానికి కానీ రాష్ట్రానికి కానీ సంఘ విద్రోహ శక్తులుగా ఉండేటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పేశారని ఎవరికైతే భయపడతారో, ఎవరైతే రక్షక భటులుగా మనం పిలుస్తామో, ఈ సమాజాన్ని రక్షించాల్సినటువంటి ఎవరైతే పోలీసు వ్యవస్థ ఉందో అలాంటి పోలీసులు అవ్వా గంజాయి అమ్ముకుంటూ పక్క రాష్ట్ర పోలీసులు దొరికిపోవటం అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్ర పరిస్థితి దిగజారుతా ఉందనే దానికి ఇదొక మచ్చు తునక. మరి ఇలాంటి వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం, ఇదేదో తెలుగుదేశం పార్టీ శేషు చెప్పేదే కాదు, కేంద్ర ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ మీటింగ్కి సంబంధించినటువంటి పెట్టిన మీటింగ్లో నమోదు చేసినటువంటి మినిట్స్లో ఈ రాష్ట్రంలో 50,892 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయని చెప్పేసానని చెప్పడం, కేంద్ర పరిధిలో పార్లమెంట్ జరుగుతున్నప్పుడు పార్లమెంట్ సెషన్లో కూడా మరి ఎవరైతే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఖాళీలు 50,892 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి అని లిఖిత పూర్వకంగా ఇచ్చినటువంటి రిపోర్టు పక్కనుంటే, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తామని, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి తీస్తామని, మెగా డిఎస్సిలు తీసి ఉపాధ్యాయ ఖాళీలు 23,000 భర్తీ చేస్తామని ఓ పక్క, ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2,32,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఒక పక్క, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 7 లక్షల మంది డిఈడి బిఈడి చేసినటువంటి అభ్యర్థులు నిరుద్యోగులు, అదేవిధంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతని తన హామీతోని నమ్మించి వారి ఓట్లు వారి కుటుంబాల ఓట్లు వేయించుకుని తీరా 151 సీట్లతో గద్దెనెక్కిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలు రేపో మాపో వచ్చేటటువంటి నేపథ్యంలో, అంతా కలిపి 10-15 రోజుల్లో ఎన్నికలు కోర్టు వస్తున్నటువంటి నేపథ్యంలో 7 లక్షల మంది నిరుద్యోగ యువత ఎవరైతే బీఈడి డిఈడి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారిని అందరినీ మోసం చేసే రీతిగా 6,100 పోస్టులకి నువ్వు 6,100 పోస్టులకి నోటిఫికేషన్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తాము, క్యాబినెట్ ఆమోదం అని చెప్తా ఉన్నావు. అంటే 50,000 ఖాళీలు ఎక్కడా, 6,000 ఖాళీలు ఎక్కడా? అంటే ఇంత దారుణంగా నువ్వు నిరుద్యోగ యువతను మోసం చేస్తావా? ఇంతవరకు ఓ జాబ్ క్యాలెండర్ ఇచ్చింది లేదు, నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, 23,000 నువ్వు చెప్పినటువంటి ఖాళీలు భర్తీ చేసింది లేదు, నువ్వు చెప్పినటువంటి 2,32,000 ఖాళీలు భర్తీ లేదు. పైపెచ్చి ఏం చెప్పావు? స్థానిక కోటా తీసుకొస్తానని చెప్పిన అసెంబ్లీలో కూడా పెద్ద బిల్లు పెట్టావు. 75% కంపెనీల్లో స్థానిక యువతకి ఉద్యోగాలు అన్నావు, ఒక్క కంపెనీ లేదు. విశాఖపట్నానికి రాజధాని తీసుకెళ్తానన్నావు. తీరా పోయి చూస్తే విశాఖపట్నానికి ఏదైతే విభజన హామీగా ఉన్నటువంటి రైల్వే జోన్ ఉందో ఆ రైల్వే జోన్కి సంబంధించి నిన్న కేంద్ర మంత్రి సాక్షాత్తు కేంద్ర రైల్వే మంత్రి చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏపీకి నన్ను అడగొద్దు రైల్వే జోన్ గురించి, 53 ఎకరాలు కేటాయించమని ప్రభుత్వాన్ని కోరితే ఇంతవరకు కేటాయించలేదు. తప్పు కేంద్రానికి కాదు, ఆ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిదని చెంప చెల్లుమనిపించేలాగా మీడియాకి సమాధానం చెప్పాడంటే, నువ్వు గంగవరం పోర్టులు కానీ స్టీల్ ప్లాంట్లు కానీ దారాదత్తం చేయటానికి విశాఖలో 6,000 ఎకరాలని నీ అనుయాయులు అందరూ కూడా మింగేయడానికి రుషికొండని బోడిగుండం చేసి నువ్వు 500 కోట్ల రూపాయలతో నీ భారీ ప్యాలెస్ పెడతానికి వచ్చినాయి. కానీ ఒక రైల్వే జోన్కి 53 ఎకరాలు కేటాయించడానికి నీకు టైం రాలేదంటే ఎంత విశాఖపట్నం మీద ఎంత దారుణమైనటువంటి కసి కుట్ర ఉందో, ఇతని తల్లిని ఓడించినందుకు ఎంత పగబట్టాడో అర్థమవుతుంది. ఏదో నీకు ఏదో ఉట్టిగా ఎగరలేనోడు అమ్మ ఆకాశానికి ఎగిరినట్టుగా ఒక 53 ఎకరాలు కేటాయించి రైల్వే జోన్ తేలేని నువ్వు విశాఖపట్నాన్ని రాజధాని తీసుకొస్తావా? అదే ఈ రోజున దాదాపు మరి వేల మంది, 3,500 మంది ఉద్యోగులు ఎప్పుడు నిత్యం కళకళలాడేటువంటి సిరిపురం జంక్షన్ ఏదైతే ఉందో హెచ్ఎస్బిసిని తరలించేసాం. ఎన్టీ రామారావు గారి టైంలో తెచ్చినటువంటి కంపెనీ అది. అదేవిధంగా ఐబిఎం 450 మంది ఎంప్లాయీస్ దాన్ని తరలించేసావు. దాంతో పాటు లులు 2,000 కోట్ల రూపాయలతోనూ పెట్టుబడులు పెడతాను సిద్ధమైన లులు కంపెనీని తరలించేసావు. ఏషియన్ పెయింట్స్ని తరలించేసావు. ఈ రకంగా ఉన్న కంపెనీలందరినీ నాశనం చేసి పంపించేసి, ఇదిగో నిన్న కొత్తగా ఆర్టీఐ రిపోర్ట్ తీసుకొస్తే ఆర్టీఐ రిపోర్ట్లో వచ్చినటువంటి గణాంకాలు ప్రభుత్వం ఇచ్చింది. ఇది మేము చెప్పేది కాదు, తెలుగుదేశం చెప్పేదో ఓ శేషు చెప్పేదో కాదు. మొత్తం ఈ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి కంపెనీలు ఎన్నిరా అంటే గొర్రెతోక ఎంతరా అంటే బెత్తుడు అన్నట్టు 18 కంపెనీలు. కేటాయించినటువంటి మొత్తం ఉద్యోగాలు వచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య ఎంత అంటే కేవలం అంటే కేవలం 9,158 ఉద్యోగాలు. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి అఫీషియల్ రిపోర్ట్, మేము చెప్పే రిపోర్ట్ కాదు. పెట్టుబడులు ఎంత అంటే కేవలం అంటే కేవలం 5,710 కోట్లు. నువ్వు విలాసాలకి, మరి విందులకి, నీ తాలూకా దుబారా ఖర్చులకి, పేపర్ అడ్వర్టైజ్మెంట్లకి, టీవీల అడ్వర్టైజ్మెంట్లకి, హెలికాప్టర్ల ఖర్చులకి, విమానాల ఖర్చులకు కూడా అంతకన్నా నీ సలహాదారులు ఒక సజ్జల రామకృష్ణారెడ్డి 140 కోట్లు తినేసినటువంటి పరిస్థితి. ఆ డబ్బుతో పోలిస్తే అసలు ఈ డబ్బు ఒక డబ్బా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే తెలుగుదేశంలో కనుక తీసుకుంటే అది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఉన్నదే 5,13,251 ఉద్యోగాల్ని గడిచిన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇచ్చారని చెప్పేసి వచ్చినటువంటి రిపోర్టు. అదేవిధంగా వచ్చిన కంపెనీలు ఎన్నిరా అంటే 27,602 కంపెనీలు ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఇది మొత్తంగా చూస్తే 5 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుబడులు, కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి కంపెనీలు పెట్టుబడులుగా వచ్చినటువంటి డబ్బు. తెలుగుదేశం హయాంలో అంత దేదీప్యమానంగా రాష్ట్రం వెలిగితే నీ హయాంలో ఈ స్థాయిలోకి దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఒకటే నిరుద్యోగ యువతకు కానీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటంటే, ఆల్రెడీ రాష్ట్రం
కుటుంబ సభ్యులందరూ దయచేసి లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
ఇచ్చిందా? ఒకసారి ఆలోచించండి మా మహిళా సోదరులకి అందరికీ, అదేవిధంగా అన్నదమ్ములకి అందరూ కూడా ఆలోచించండి. ఒకటే ఒకటి, ఈ రోజు మన చంద్రగిరి నియోజకవర్గాన్ని గురించి ఎత్తుకుంటే మన ఇక్కడ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి మీకు అందరూ తెలుసు. ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తాడో, ఏ విధంగా ఉంటాడని మీకు తెలుసమ్మా. 10 సంవత్సరాలైంది మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి. 10 సంవత్సరాల్లో మొదటిసారి గెలిచినప్పుడు ఏమన్నా, నేను గెలిచా, రూలింగ్ లేదు, మీకు ఏం డెవలప్ చేయలేకపోయినా, ఇల్లు స్థలాలు ఇవ్వలేకపోయినా, ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా, మహిళా సోదరుమణులకి సాధికార సమితులు సభ్యులు చేయలేకపోయినా, లోన్లు ఇవ్వలేకపోయినా చెప్పాడమ్మా. అదేవిధంగా అన్నదమ్ములకు కూడా నేను ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా, ఇల్లు కట్టి లేకపోయినా, మీకు మంచి భవిష్యత్తు లేకపోయినా అని ఆ రోజు చెప్పాడు.
2019 ఎలక్షన్ అయిన తర్వాత ఆయన గెలిచాడు. ఈ రోజు గెలిచి ఈ రోజుకి 4 సంవత్సరాల 10 నెలలు అయింది. ఈ 4 సంవత్సరాల 10 నెలలు ఎవరికి ఏమైనా చేశాడో ఒకసారి చెప్పండి మీరందరూ కూడా. ఆయనే మన జగన్మోహన్ రెడ్డి గారి కుడి భుజమైన ఎడం భుజమైన, అంటే ఏ పని చేయాలన్నా వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పూజ చేయాలన్నా, దీపావళి పూజ చేయాలన్నా, ఉగాది చేయాలన్నా, ఇడుపులపాయలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి సమాధి పూజ చేయాలన్నా ఆయనే ఉంటాడు. అంటే అంత పలుకుబడి ఉన్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర మన భాస్కర్ రెడ్డి. ఇటువంటి వ్యక్తి మన చంద్రగిరి నియోజకవర్గం ఏమైనా చేశాడా? ఏమైనా చేసినాడన్నా? అక్కలు ఏం చెప్పలేదు, బాడుగిళ్లలో ఉన్నారు అందరూ. ఏమైనా చేశాడా? మీరు ఒకసారి ఆలోచించి, ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లు, ఆ రోజు గల్లా అరుణక్క గారు కట్టించిన పాడిపేట కానీ, దావిని ఇల్లు ఇచ్చిన కట్టించిన ఇల్లు, ఆ రోజు వెంకటరమణ కట్టించిన ఇల్లు, ఈ రోజు పాడిపేటలో చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లు తప్పించి ఎవరైనా కట్టించాడమ్మా? కట్టించాడా? మంగళంలో పట్టాలు ఇచ్చాము మేము, ఆ పట్టాలు ఏమైనా ఇచ్చాడా? పట్టాలు ఇలా మంగళంలో పట్టాలు ఇవ్వకుండా ఈ రోజు ఆయన కుటుంబ సభ్యులు ఏర్పేడు కాడ ఎక్కడ పోయి స్థలం క్లీన్ చేశారు. అంటే గవర్నమెంట్ పోయే ముందు స్థలం క్లీన్ చేశారు, అంటే మేమేదో ఇచ్చామని. ఎందుకు ఇలా భాస్కర్ రెడ్డి ఒకసారి ఆలోచించారు జనాలందరూ కూడా. ఈ రోజు ఎలక్షన్ వస్తా ఉంది కాబట్టి ఏర్పేడులో స్థలం క్లీన్ చేశారు. ఏర్పేడులో నీ స్థలం చేసి పట్టాలు ఇస్తే ఇల్లు కట్టాలంటే ఎవరి వల్ల అవుతుంది? మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అది కట్టాలి. ఆ మంగళంలో ఉన్న 4 పంచాయతీలు ఉన్న స్థలాలు ఇచ్చుంటే ఆ మంగళం సంబంధించిన అందరికీ సరిపోయి ఉంటుంది. దానికి సంబంధించిన స్థలాలన్నీ కూడా వైసీపీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుచరులు, ముఖ్యమైన అనుచరులందరూ కూడా కబ్జా చేసుకున్న ఘనత ఈ భాస్కర్ రెడ్డి అనుచరులకు కానీ భాస్కర్ రెడ్డికి కానీ చెందుతుందని కూడా ఇక్కడ సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా తిరుచానూరు పంచాయతీలో ఏమైనా జరుగుతా ఉందా? ఎవరికైనా జరుగుతా ఉందా? ఆలోచించండి. మీకు ఇల్లు కట్టుకున్న వ్యక్తులకు ఇల్లు లేదు, బాడిగిళ్లలో ఉన్నాం. బాడిగిల్లు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కష్టపడే వాళ్ళు 4,000 నుంచి 5,000 రూపాయలు బాడిగ అంటే సంవత్సరానికి మనకు 60,000 రూపాయలు, 5 సంవత్సరానికి 3 లక్షల రూపాయలు పోతుంది. అది ఈరోజు మనం పడుతున్న బాధ. దీన్ని కూడా ఒకసారి ఆలోచించండి. ఈ భాస్కర్ రెడ్డి 4 సంవత్సరాల 10 నెలలు అంటే సుమారు 5 సంవత్సరాలమ్మా 5 పదవులు వచ్చాయి. అక్క చెల్లెలు అందరూ వినాలమ్మా. భాస్కర్ రెడ్డి 4 సంవత్సరాల 10 నెలల్లో 5 పదవులు వచ్చింది, 5,000 కోట్లు సంపాదించాడు. ఆయన ఉండే పదవి ఎమ్మెల్యే, రెండో పదవి తుడా చైర్మన్, మూడో పదవి టీటీడీ బోర్డు మెంబర్, నాలుగో పదవి విప్పు. ఇప్పుడు వచ్చి చంద్రగిరి నియోజకవర్గంలో ఓడిపోతామని ఒంగోలు గెలిపాడు. ఒంగోలు పార్లమెంట్ లో ఎంపీగా నిలబడతారని అక్కడ కూడా గెలవలేడయ్యా. ఆ ఒంగోలు అనేది తెలుగుదేశానికి కంచుకోట. నీ తిట్టులు ఇక్కడే చెల్లకపోతే అసలు అక్కడ చెల్లదు. నీ కథ అంతా అక్కడ ఒంగోలు వాళ్ళు అందరూ కూడా ఆల్రెడీ తెలుసు కాబట్టి అక్కడ కూడా నువ్వు గెలవు. నీ కుటుంబాన్ని, నీ కుటుంబ పాలన అంతా ఇంటికి పంపించే రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి ఇదందరూ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఒంగోలుకు పోయినా ఎక్కడ పోయినా మీరు గెలవనేసి సభావం కూడా తెలియజేసుకుంటున్నారు.
నాయకులు మనోహర్ గారికి, వెంకటరాయలు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అలాగే బీసీ సోదర సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఇక్కడ సమయాభావం లేదు కాబట్టి రెండు మాటలు చెప్తాను నేను. ఇంతకు ముందున్న ఎమ్మెల్యే పాపం తనపల్లి, ముళ్ళపూడి, గుండ్రపాకం వీళ్ళంతా కూడా అందరూ ఇసుక తోలుకునేవాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకుని. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే మనం వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే మనం ఇంకా ఎక్కువ తోలుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ టైంలో అయితే కొద్దిగా ఫ్రీగా తోలుకుంటున్నారు, దీన్ని తోలుకోవచ్చు అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత తనపల్లిలో ఎవరికి కూడా బ్రతుకు తెరువు లేకుండా పోయింది. అందరూ కూడా ట్రాక్టర్లు ఇంట్లో పెట్టేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ముళ్ళపూడిలో కూడా అదే పరిస్థితి వచ్చింది. అందరూ ట్రాక్టర్ లోపల పెట్టేసి బ్రతుకు తెరువు లేకుండా ఒకే ఒక వ్యక్తికి బ్రతుకు తెరువు దొరికింది, అది కూడా ఎమ్మెల్యే తమ్ముడికి. వాళ్ళొక్కరే ఇసుక తోలేవాళ్ళు, వాళ్ళొక్కరే ఇసుక నమ్ముకునేవాళ్ళు. పోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రతి రాయికి దండం పెడతాడు, కనబడిన చోటలో దండం పెడతాడు. ఎందుకో మనకు అర్థం కాదు, ఏ పాపాలు ఏమైనా ఎక్కువ చేశాడా, ఎందుకు పెడతాను. అలాగే దొంగ ప్రామిస్లు కూడా కనబడిన చోట ఫోటో పెట్టి, అన్నా నీకు ప్రామిస్ చేస్తానా, నువ్వు క్యాబినెట్ ర్యాంక్ అవుతావు, లేకపోతే నీకు ఆ పదవి ఇచ్చేస్తా, ఈ డబ్బు ఇచ్చేస్తాను. అయిన తర్వాత అయితే ఆయన కనపడినా కనపడ్డు మనుషులకు దొరకదు అసలు. అటువంటి నేచర్ లేని వ్యక్తి, సహజంగా ఉన్న వ్యక్తి, దొంగ దండాలు దొంగ ప్రామిస్ తెలియని పులివర్తి నాని గారు 19లో ఓడిపోతే 19 నుంచి కూడా మన నియోజకవర్గం వదిలి.
ఈరోజు ఆరో మండలం రూరల్ మండలం రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం జేఓబీసీ కూడా కంప్లీట్ అయింది.
ఓకే.
ఈ 6 మండలాల్లో బీసీ సోదరులు చేస్తున్నటువంటి ఆదరణ తెలుగుదేశం పార్టీ పైన గతంలో ఎప్పుడు లేదు.
ఇంకో హైట్ పెట్ట.
చిన్న మండలాలైనటువంటి ఆర్సీపురం ఉండొచ్చు, చిన్నగొట్టిగల్లు ఉండొచ్చు, ఎర్రవారిపాలెం ఉండొచ్చు, చంద్రగిరి ఉండొచ్చు, పాకాలు ఉండొచ్చు, రూరల్ అన్ని మండలాలు ఒక మండలం కంటే ఒక మండలం పోటీగా చేశారు.
అపక పెట్టుకోవాలి.
దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి పైన ఒక నమ్మకత. చంద్రబాబు నాయుడు వస్తేనే బీసీలకు చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం బాగుంటున్న ఒక నమ్మకంతో అన్ని సభలు దిగ్విజయం జరిగింది.
పళ్ళని జరుపు మళ్ళీ.
ఈరోజు రూరల్ కూడా మాకు ఆ విధంగానే జరిగింది. ఇక్కడ దీనికి వచ్చినటువంటి ముఖ్య నాయకులైనటువంటి స్టేట్ ఆర్గనైజేషన్ రాజన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర వన్నిక క్షత్రియ కార్పొరేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి రాజు గారికి, కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ అయినటువంటి మునిరత్నం గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ ఈశ్వరెడ్డి గారికి, అందరూ కూడా ప్రతి ఒక్క బీసీ సోదరులు అందరూ కూడా కష్టపడి సక్సెస్ అయింది.
వినాయక పైకి రావాలి వినాయక మంది. పల్లె నాకు కొంచెం జరుపుకో, అంతే చాలు.
వాళ్ళకు కూడా మీడియా ద్వారా ప్రతి ఒక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో భాస్కర్ రెడ్డి చేసే అరాచకాలను కూడా బీసీ సోదరులు వివరించడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీ సోదరుడికి ఇచ్చిన ఇల్లు కూడా పట్టాలు కూడా మంగళం కానీ తిరుచానది ఏరియా కానీ పాటిపేటలో కూడా ఇవ్వకుండా ఆయన సొంత అనుచరులకు కూడా కైవాసం చేసుకుని దాన్ని అమ్ముకున్నాడు. దాన్ని కూడా వివరించడం జరిగింది. రేపు వస్తే ఏ దౌర్జన్యంగా ఆక్యుపై చేసుకున్నాడో మఠం ల్యాండ్స్ ఉండొచ్చు, మఠం ల్యాండ్స్తో పాటు పట్టాలు సంబంధించింది కానీ, అదేవిధంగా ఇసుక గ్రామాలకు సంబంధించింది వాటన్నిటిపైన కూడా మేము దృష్టి సారించి అందరికీ న్యాయం వచ్చేట్టు చేస్తాం. ముఖ్యంగా రూరల్ మండలంలో ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా టిడ్కో ఇల్లు ద్వారా ఇల్లు కట్టిస్తాం. మఠానికి సంబంధించి ఇక్కడ ల్యాండ్స్ లో సాయినగర్ ఉండొచ్చు, లుకేష్ నగర్ ఉండొచ్చు, అవిలాల, గాంధీపురం కొన్ని చోట్ల ఇల్లు కట్టుకున్నారు. వాటన్నిటిని కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు తీసుకుని మేనిఫెస్టోలో పెట్టి దాని కూడా రెగ్యులర్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, ఒకటే ఒకటి 2 సార్లు మీడియా ద్వారా చంద్రగిరి నియోజక ప్రజలకు ఒకటే
ఓ బిక్కే.
మళ్ళీ కొద్దిగా.
కోరుకుంటున్నా, 2 సార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించారు. మొదటిసారి గెలిపించినప్పుడు భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచా, నాకు రూలింగ్ లేదన్నాడు. రెండోసారి గెలిచినప్పుడు రూలింగ్ ఉంది. సీఎం గారికి సంబంధించి ఏ పనులు చేయాలన్నా ఏ బాధ్యతలు ఆయనే చేసుకుంటున్నాడు. ఆయన అనుకుంటే మన నియోజకవర్గం ఎప్పుడూ అభివృద్ధి చెంది ఉంటుంది. అంటే నిరుపేదలకు ఇల్లు కానీ, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మఠం ల్యాండ్ రెగ్యులరైజేషన్ కానీ, ఈ చుట్టుపక్కల పడిపోయిన బ్రిడ్జిలు కంప్లీట్ చేయడం కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి మఠం ల్యాండ్స్ అందరికీ రెగ్యులర్ చేయటం ఇవన్నీ కూడా చేసి ఉండొచ్చు. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గం గంజాయిని నిర్మూలించవచ్చు, కానీ ఏం చేయలే. ఆయన సంపాదించుకోవాలి, నా కుటుంబం నేను బాగుండాలన్నాడు అనుకున్నాడు తప్పించి వేరే చేయలే. మీ మీడియా ద్వారా నేను అటువంటి అవినీతి పాల్పడను. చంద్రబాబు నాయుడు వస్తే ఇల్లు లేని ప్రతి ఒక్కరు టిడ్కో ఇల్లు కట్టిస్తా, యువతకంతా ఉద్యోగాలు తెప్పిస్తా. మన చంద్ర నియోజకవర్గం ప్రతి ఇంటికి ఈ రూరల్ మండలానికి సంబంధించిన గ్రామాల్లో కొన్ని చోట్ల తాగునీటి సౌకర్యం కల్పించాలి. దానికి తెలుగుగంగ వాటర్ తేవాలి. ఆ తెలుగుగంగ వాటర్ కూడా నేను గెలిచిన 1 ఇయర్ కంతా చేస్తానని తెలియజేసుకుంటున్నా. మరొకసారి అందరికీ ప్రజలకి అందరికీ కూడా ఇంకా 68 రోజులు ఉంది.